నుంచి వెనుతిరిగాడు. ఆ తర్వాత బృహస్పతి సమయంతో దక్షయజ్ఞాన్ని ప్రారంభించి అందుకు సమస్త దేవతలకు ఆహ్వానం పంపి ఒక్క శివుణ్ణి మాత్రం ఆహ్వానించలేదు. అయితే ఆ పరమేశ్వరుడు లేని యాగానికి తాము రామని చెప్పి బ్రహ్మ విష్ణువులు ఆ యాగానికి వెళ్లలేదు. అయితే తండ్రి చేసే ఆ మహాయాగాన్ని చూడాలన్న ఉద్దేశంతో ఆ పరమశివుడు వెళ్లొద్దని వారించినా దాక్షాయణి దక్షయజ్ఞానికి వెళ్ళింది. అక్కడ దక్షుడు సతిని, శివుణ్ణి ఘోరంగా అందరి ముందు అవమానించాడు. దాంతో సతీదేవి కోపంతో హోమంలో దూకి ఆత్మాహుతి చేసుకుంది. ఈ విషయం తెలుసుకున్న ఆ రుద్రుడు తన సమస్త గణాలను పంపగా వారు దక్షయజ్ఞాన్ని నాశనం చేసి దక్షుణ్ణి సంహరించారు. దక్షుడి సంహరణ తరువాత జరిగిన పరిణామాన్ని మన పెద్దలు రెండు కథలుగా చెప్తారు. దానిలో ఒక కథ ఏంటంటే, ఆ పరమేశ్వరుడు సతీదేవి శరీరాన్ని తీసుకువెళుతున్న సమయంలో ఆ తల్లి శరీర భాగాలు పడ్డ చోట శక్తిపీఠాలుగా వెలిశాయని చెబుతుంటే, మరో కథ ప్రకారం శివుడు సతీ వియోగం దుఃఖం తీరక ఆమె శరీరాన్ని పట్టుకుని